కర్నూలు నగర శివారులో బి తాండ్రపాడు సమీపంలో ఉన్న ఎస్ఆర్ జూనియర్ కళాశాల నందు బైపీసీ మొదటి సంవత్సరం చదువుతున్న పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి తన రూమ్లో నిద్రిస్తుండగా గుర్తు తెలియని వ్యక్తి ఆమె రూమ్లోకి చొరబడి విద్యార్థిని జుట్టును కట్ చేసి పదునైన కత్తితో చెయ్యిని కోసి అమ్మాయి నిద్రలో నుంచి లేస్తున్న సమయంలో పరారయ్యారు. తర్వాత అమ్మాయి గట్టిగా అరవడంతో యాజమాన్యం వచ్చినా సరిగ్గా పట్టించుకోలేదని ఎస్ఎఫ్ఐ ఐద్వా నాయకులు విమర్శించారు. క్షుద్ర పూజ పేరుతో విద్యార్థిని భయభ్రాంతులకు గురి చేసిన ఘటనపై తల్లిదండ్రులకు కూడా పరిస్థితిని తెలియజేయకుండా మరుసటి రోజు మధ్యాహ్నం వరకు యాజమాన్యం ఉన్నారన్నారు. వేరే విద్యార్థి ద్వారా సమాచారం తెలుసుకున్న తల్లిదండ్రులు హుటాహుటిన కళాశాలకు వచ్చి ఇదేంటని ప్రశ్నించడంతో తల్లిదండ్రులను కూడా నచ్చచెప్పి సద్దుమణిగించేటువంటి ప్రయత్నం చేశారన్నారు. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు అక్కడికి చేరి ఇది ఏమిటని ప్రశ్నిస్తే సరైన సమాధానం కూడా చెప్పకుండా యాజమాన్యం తప్పించుకున్నారన్నారు. దీంతో విద్యార్థి సంఘాలు, మహిళా సంఘం కలిసి రోడ్డు మీద ధర్నా నిర్వహించారు. ఎస్ఆర్ విద్యా సంస్థలను రద్దు చేయాలి, ఎస్ఆర్ యాజమాన్యాన్ని అరెస్టు చేయాలి, విద్యార్థినికి రక్షణ కల్పించాలి, దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అరుణమ్మ, అలివేలమ్మ, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రంగప్ప, అబ్దుల్లా, ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి సాయి ఉదయ్, నగర ఉపాధ్యక్షులు అబూబకర్, ఐద్వా జిల్లా నాయకులు పద్మ, ధనలక్ష్మి, శ్యామలమ్మ, జయమ్మ, సుజాత, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి సోమన్న, ఎస్ఎఫ్ఐ పిఎస్ఎన్ జిల్లా convener Amar Babu, university convener Ramakrishna, P D S U జిల్లా నాయకులు రమణ, ఎస్ఎఫ్ జిల్లా నాయకులు శరత్ కుమార్, నాయకులు పృథ్వీ, మనోహర్, విద్యార్థిని బంధువులు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం. నమస్కారం.